IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Sunnam Cheruvu FTL పరిధిలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. ఉదయం నుంచి కూడా ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు, గోదాములు కూడా కూల్చివేస్తున్నారు. అయితే గోదాములకు సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్నీటి పర్యటనవుతూ ఇక్కడ పోలీసులను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ బతిలాడుతున్నటువంటి పరిస్థితి. కొంచెం సమయం అండి, అందులో సామాన్లు ఉన్నాయని చెప్పేసి తీసుకుంటామన్నా ప్లీజ్, అక్కడ దాంట్లో ఉన్నాయి, ప్లీజ్ మమ్మల్ని ఒక 2 నిమిషాలు ఒక 2 గంటలు టైం ఇవ్వండి, ఆ సామాన్లన్నీ తీసుకుంటామంటూ కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ గోదాంలో చూడొచ్చు పూర్తిగా ప్లంబింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్, కొత్త ఎక్విప్మెంట్, లక్షల కోట్లు విలువ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఉంది, మాకు టైం ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు వీళ్ళిద్దరు ఎంత ఏడుస్తున్నారు యజమానులు. గోదాం సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు కన్నీటి పర్యత్తం అవుతున్నటువంటి పరిస్థితి, పూర్తిగా భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా ఇది నిర్మాణాలకు సంబంధించి పూర్తిగా ఏమైంది సార్? మీ లోపల ఏమి ఎక్విప్మెంట్ ఉన్నాయి?
అది మొత్తం ప్లానింగ్ పెట్టాలి సార్, నోటీస్ కూడా ఏమీ లేదు సార్. మొత్తం ఖాళీ చేయబడి సార్, ఇస్తలేదు సార్.
ఎంత ఉంటుంది విలువ? ఎంత ఉంటుంది?
4 కోట్లు అని సార్, 4-5 కోట్లు పెట్టాలి సార్. అలా ఏం చెప్పలేదు సార్ నాకు అసలే.
ముందు ఏం చెప్పలేదు నిన్న కానీ ఈరోజు?
ఏమన్నా ఆల్రెడీ పోయి అడిగినా ఉంటా, ఆఫీస్లో పోయి అడిగితే నీళ్ళు లేదు లేదు చెప్పింది నాకు ఆల్రెడీ. అయినా ఇప్పుడు డైరెక్ట్ వచ్చి కొట్టిస్తాను సార్ ఆయన. డైరెక్ట్ అసలు అడిగిస్తే ఇస్తలేదు సార్.
ఇప్పుడు ఏమంటున్నారు? ఒక 2 గంటల టైం ఇవ్వట్లేదు.
అసలు ఒక గంట టైం పడి ఇస్తలేదు సార్ ఆయన. అసలు ఒక గంట టైం అడిగితే ఇస్తలేదు సార్ ఆయన.
నిన్న సాయంత్రం మీకు ఏం నోటీస్ ఇవ్వలేదా?
ఏం లేదు సార్, అసలు లేదు సార్, అసలు ఏం నోటీస్ లేదు, ఏం లేదు సార్. దానికి కొద్దిగా ఆపేయించారు ప్లీజ్ సార్.
అది వాళ్ళు ఉద్వేగానికి గురవుతూ బాధపడుతున్నటువంటి పరిస్థితి. గోదాంలో ఉన్నటువంటి సామాన్ తీసుకునేటువంటి టైం అండి, ప్లీజ్ మేము తీసేసుకుంటాం, చాలా విలువైనటువంటి 4 కోట్ల సామాన్ ఉందంటే కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకొకరితో మాట్లాడదాం. సార్, ఎంత విలువ ఉంటుంది సార్ సామాన్ అంతా?
సార్, దగ్గర దగ్గర 2 కోట్ల వరకు ఉంటాయి.
ఎంత విలువ ఉంటుంది సామాన్? నిన్న ఏమి ఇవ్వలేదా నోటీస్ మీకు?
ఏమీ లేదు సార్, నోటీస్ లేదు, ఏం ఇన్ఫర్మేషన్ కూడా లేదు మందికి.
ఎన్ని గోదాములు ఉన్నాయి మొత్తం లోపల?
మందే ఒకటే కూడా ఉన్నది.
మీది మొత్తం ఇంకా పక్కన ఏమైనా గోదాములు ఉన్నాయి మీవి కాకుండా?
పక్కన ఇంకా రెంట్ది అది కూడా మందే ఉన్నాయి.
ఓకే. సో ఎప్పటి నుంచి పెట్టినారు ఆ గోదామ్స్ మీరు?
2012.
12 అప్పటి నుంచి రన్ చేస్తున్నారా గోదామ్స్ ఇక్కడ?
రన్నింగ్ ఉన్నాయి మొత్తం.
ఎప్పుడు ఏం డిస్టర్బెన్స్ లేదా మీకు?
సార్, ఏం డిస్టర్బెన్స్ లేవు సార్ మనకి.
ఎప్పుడు ఏం డిస్టర్బెన్స్ లేదా? పూర్తిగా ఈ గోదాం అంతా కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే 2012 నుంచి ఇక్కడ గోదాములు పెట్టి మేము రన్ చేసుకుంటున్నాం, కొంత టైం ఇవ్వండి మాకు, అందులో చాలా ఎక్విప్మెంట్, కోట్ల విలువ చేసేటువంటి ఎక్విప్మెంట్ ఉంది, దాన్ని మేము తీసేసుకుంటాం, అంతకుమించి ఏం అడగట్లేదు అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ పోలీసులు వాళ్ళ పై అధికారులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ముందుకు వెళ్తారు కాబట్టి ఏం చేయలేనటువంటి పరిస్థితి. పూర్తిగా చూడొచ్చు ఆ గోదాం లోపల ఉన్నటువంటి బాక్సెస్, ప్లైవుడ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్, అదేవిధంగా ఇంకా ఇతరత్ర ఇంటీరియర్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హెవీ ఖర్చు ఉండేటువంటి ఎక్విప్మెంట్ అదంతా కూడా. సో దాన్ని అంతా కూడా ప్రొక్లైన్తో, జేసీబీలతోటి పూర్తిగా నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి. దాని కారణంగా అదంతా కూడా ఖరాబ్ అయిపోతుంది, ఇంకా పనికి రాకుండా పోతుంది, కోట్లలో నష్టం. అంటే కూల్చివేతకున్నటువంటి ఆ గోదాం బిల్డింగ్ కంటే కూడా లోపల ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఖరీదే ఎక్కువగా ఉండేటువంటి ఒక పరిస్థితి ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. సో అది దాని కారణంగానే ఇప్పుడు బాధితులందరూ కూడా అక్కడ పోలీసులతో పూర్తిగా బాధను ఎక్కువ భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది సున్నపు చెరువు వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి.